Good morning Raju sir YouTube class viewers and online class viewers అందరికీ గుడ్ మార్నింగ్. అందరికీ ఈద్ ముబారక్, రంజాన్ శుభాకాంక్షలు మిత్రమా. అదేవిధంగా రంజాన్ రోజు అవుతున్నది. ఇక దుబాయ్లో జరిగినా రేపు ఇండియాలో జరిగినా ఆ యొక్క వాతావరణం వచ్చినట్టే. ఓకేనా? అందరికీ శుభాకాంక్షలు, రంజాన్ శుభాకాంక్షలు. నెక్స్ట్ ఉగాది తొలి రోజు, తొలి సాల్ అంటాం. అంటే మళ్ళీ రెండు మంచి రోజులు వచ్చినాయి. ఈరోజు ఏదైతే పని ప్రారంభిస్తామో అది ఆ సంవత్సరం మొత్తము మంచి రోజుగా ఉంటుందట. అందుకే వ్యవసాయదారులు అందరూ ఏం చేస్తారంటే ఈ రోజు నాడు ఏదో ఒక పని మొదలు పెడతారు. అంటే వాళ్ళ పని వాళ్ళు మొదలు పెట్టినట్లయితే ఆ పని సాఫీగా జరుగుతుందని అర్థం, మంచిగా జరుగుతుందని. మరి మనం ఎడ్యుకేషన్లో ఉన్న వాళ్ళం, ఓకేనా? కావున ఒక్కసారి కొంచెం స్టార్ట్ చేసి స్టార్ట్ చేయండి మిత్రం. హాలిడే అంటే గవర్నమెంట్ ఉద్యోగం వచ్చినాక హాలిడేలు ఉంటాయి, కానీ మనకేం హాలిడేలు ఉంటాయి? కావున స్టార్ట్ చేయండి మిత్రులారా. విజయం జరగాలని కోరుకుంటున్నా. ఏదైనా చివరికి వచ్చి టెన్షన్ పడద్దు. నిన్న మ్యాచ్ చూసినావా? లాస్ట్కి వచ్చే వరకు ఏమైంది మ్యాచ్? అయిపోయింది, దాని టైం మధ్యలోనే అయిపోయింది. ఆ కొట్టే కొట్టే రెండు సిక్స్లు మధ్యలో కొట్టుకోవాలి అవి. అందుకు ఎప్పుడైనా గేమ్కైనా ప్రిపరేషన్కైనా ఆరంభము లేదా మధ్యలో మిడిల్లో ఈ చాలా కొనసాగించాలి. లాస్ట్కు టెన్షన్ అవుతుంది. ధోనిగాడు ఎవరు ఏం చేయలేరు మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అదే టైం అయిపోయినాక, ఎందుకంటే అన్ని సిక్స్లే కొట్టాలంటే అవతలోడు ఆడేదంత పిచ్చి ఆట ఆడతాడా చెప్పండి. నెక్స్ట్ కోర్సెస్ మీద ఆఫర్స్ అనేటువంటి ఏమి ఉండవు. ఆఫర్లు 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 అంటే సర్వీస్ చేసేది ఉంది కదండి, సర్వీస్ చేసేది ఉన్నది. ఒకటి క్లాసెస్ చెప్పాలి, రెండు దానికి సంబంధించిన మెటీరియల్ పీడిఎఫ్లు పంపాలి. అంటే పంపడంటే మీకు పంపితే మీరు ప్రింట్అవుట్ తీసుకోండి. నెక్స్ట్ టెస్ట్ సిరీస్ చేయాలి, రివిజన్ చేయాలి. పని పెరుగుతుంది రోజు రోజుకి. ఏంటంటే వర్క్ పెరుగుతుంది, యాప్ మీద వర్క్ పెరుగుతుంది. కావున ఆఫర్స్ ఆఫర్స్ అంటే దాంట్లో ఇబ్బంది తప్ప ఏం లేదు మిత్రులారా, ఓకేనా? సర్వీస్ చేయకపోతే ఇబ్బంది పడతారు. ఇప్పుడు గ్రేడ్ 2కు తక్కువతోటే ఇచ్చినాం, కావాల్సినటువంటి సర్వీస్ జరగడం జరిగింది, ఓకేనా? మీరు అదేవిధంగా కంప్యూటర్ ఎఫిషియన్సీ యాప్లో దాని మెటీరియల్ ఉంది చూడండి ఒకసారి. మెటీరియల్ కమ్ వీడియోస్ ఉన్నవి దానికి సంబంధించినటువంటి, మీరు చూస్తారు దాని లోపల. కాకపోతే ఆ కోర్సెస్ను ఫుల్ ఫ్లెడ్జ్గా మనం స్టార్ట్ చేయలేం. కంప్యూటర్ ఎఫిషియన్సీ అనే ప్రోగ్రామ్ను, ఓకేనా, ఫుల్ ఫ్లెడ్జ్గా, ఎందుకంటే కంప్యూటర్ బేసిక్ ఎస్సీకి ఓ 30%, బీసీకి ఓ 40%, నెక్స్ట్ 50 వాళ్ళకి ఎంతో కొంత పర్సంటేజ్ తోటి క్వాలిఫైయింగ్ ఎగ్జామే అది. నువ్వు 99% చేసినా వేస్టే, నీ క్వాలిఫైయింగ్ ఎంత ఉన్నదో గంత కొంచెం ఎక్కువ పెట్టుకోరాదు, గంతేగాని తప్ప కానీ కొంచెం కంప్యూటర్ బేసిక్స్ మీద డిఎల్ కానీ ఎవరు కానీ గుర్తుపెట్టుకోండి, మినిమం బేసిక్ కంప్యూటర్ ఉండాలి. నిజానికి ఈ రోజులలో కంప్యూటర్ అనేది మిత్రులారా అది ఫస్ట్ బిగినింగ్ నుంచే పెట్టాలి, క్లాసెస్ బిగినింగ్ నుంచే. దాన్ని ఏదో మధ్యలోకి వచ్చినాక కంప్యూటర్లు జడగొడతానే, ఏం జడగొడతాయి, అమెరికన్ జడగొడుతున్నాయా? సాచురేషన్ అయిపోయింది. ఓకేనా? ఇప్పుడు మన ఇండియాలో చూస్తున్నాం యూట్యూబ్ అని ఆ ట్యూబ్ అని, వాళ్ళు చూడరు వాళ్ళు ఎక్కువగా, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ సాచురేషన్ అయిపోయింది. వాళ్ళు జస్ట్ అనుకున్నది ఏదో చూసుకుంటారు, పక్కా పారేస్తారు అంతే తప్ప కానీ ఇక దాన్ని పట్టుకునే కూర్చునే వాళ్ళటువంటి పరిస్థితి లేదు వాళ్ళకు. ఓకేనా? ఏదైనా పెక్క తిన్నాక ఏదైనా మటన్ అయినా చేదవుతుంది, అది బాగా తిన్నాక చేదవుతుంది. ఇక్కడ కంప్యూటర్ ఎఫిషియన్సీ జాగ్రత్త. గ్రేడ్ 2 అనలిస్టులు వాళ్ళు ఎవరైనా కెమిస్ట్ అయినా, బయోకెమిస్ట్ అయినా, బయాలజీ అయినా, ఎన్విరాన్మెంట్లు అయినా, మాకు కంప్యూటర్ లేదు డిగ్రీలో అని అనుకోకండి మిత్రులారా. దానికి సంబంధించినటువంటి జస్ట్ బేసిక్. ఇంతకుముందు నాకేమైనా ఐడియా ఉంది ఈ కంప్యూటర్ల మీద ఏమన్నా? ఈ యాప్ పెట్టినాకనే నాకు ఆ వరకు చిన్న మొబైల్, నాకు నెట్ తోటి నాకు ఏం పని అనుకునేది. ఇప్పుడు మీరు చూసిన మిత్రులారా, నాకు చిన్న మొబైల్ నాది, ఓకేనా? నాకేం పని అనుకునేది. నిజానికి ఇంత కంప్యూటర్లతో పని ఉన్నది అనుకుంటే చాలా. అందుకే చూడండి వాళ్ళు ఎవరెవరో రీల్స్ చేసి వాట్ చేసి చిన్నప్పటి కంటెంట్ తోటి మనం ఎర్నింగ్ చేసినామంటే మరి వాళ్ళు ఎంత సంపాదించాలి చెప్పండి. వాళ్ళ వ్యూ మన దానికి ఎక్కువ వ్యూవింగ్ రాదు. ప్లీజ్ లైక్ చేయండి. మన ఎడ్యుకేషన్ తప్ప మనకు ఎవరు వేరేటోళ్ళు ఉండరు మనకు, ఓకేనా? రైట్. కావున కంప్యూటర్ల మీద జస్ట్ పర్ఫార్మెన్స్ ఉండాలి. కంట్రోల్ సి ఏంది, కంట్రోల్ వి ఏంది, కంట్రోల్ ఏం చెప్తున్నాయి, ఎట్లా కాపీ చేస్తాం, ఏ విధంగా ఏం వాడుతున్నాం మనం, ఈ నెట్లో ఏం వాడుతున్నాం, ఎవరు తయారు చేసారు, ఏమున్నది దీంట్లో, ఎంత ఒక డిజైనింగ్, ఎంత ఒక డిజైనింగ్ ఇది జరుగుతుందంటే అదంతా మనకు అవసరం లేదు. జస్ట్ వాడేదాని గురించి చెప్పిండు, నీకు హార్డ్వేర్ గురించి అవసరం లేదు, వాడేదాని గురించి చెప్పిండు, ఓకేనా? ఏ విధంగా మనం వాడుతున్నాము, ఏం చేస్తున్నాము, ఎక్సెల్ ఎట్లా వాడుతున్నాము అనే దాని మీద చెప్పిండు మిత్రులారా. దానికి సంబంధించినటువంటిది యాప్లో ఉంటుంది, ఓకేనా? మెటీరియల్ కానీ వీడియోస్ కానీ దానికి సంబంధించిన ఉంటాయి. ఎందుకంటే అవి జెంకోకు ఉంది వాళ్ళకు, కంప్యూటర్ మీద వాళ్ళకు ఉన్నటువంటి ప్రోగ్రామ్ ఉంటే ఇక అంత పెద్ద వాళ్ళకి ఎవరు లేరు పాపం, నేను తప్ప ఎవరు లేరు అప్పుడు. కావున వాటిని నేను కంప్యూటర్ మీద కూడా నేను వాళ్ళకు కొన్ని క్లాసెస్ చెప్పించిన, వాళ్ళ క్లాసెస్ చెప్పించిన, దానికి సంబంధించిన మెటీరియల్ కూడా నేను కూడా కొన్ని క్లాసెస్ చెప్పిన, వాటి దాంట్లో కొన్ని క్లాసెస్ నేను కూడా చెప్పిన. అంటే చూడండి కొంత, ఎందుకంటే సార్ రమ్మంటే రాలే, ఏం లేదు సార్ అంటే నాకు మరి నువ్వు ఇదే సార్ అంటే అంతే చెప్పండి సార్ అన్నాడు. అంటే చెప్దాం పాటు, ఎందుకంటే మన పిల్లలకు మనం చెప్పడం తప్పే ఉన్నది చెప్పండి. నా దగ్గర నా అవేర్నెస్ మీకు ఇవ్వడం తప్పేం లేదు, ఓకేనా? ఇక్కడ జేఎల్ కానీ, డిఎల్ కానీ, పిఎల్ కానీ, డిఎస్సి కానీ, ఏపీపీఎస్సి కానీ, నెక్స్ట్ టీటీడీ కానీ, ఓకేనా? ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ కోర్సెస్ యాప్లో ఉన్నవి.
యాప్లో ఉన్నవి. వాటిని మీరు చూడండి. చూసినాకనే వాటిని మీరు వాటిని ఎంత ఉన్నాయి, ఎన్ని వీడియోస్ ఉన్నాయి, ఏమున్నవి, ఇంకా వాటి మీద ఇంకా కొంత పెంచుతా, కొన్ని క్లాసెస్ పెంచి వాటికి సంబంధించిన టెస్టులు పెంచి టెస్ట్ సిరీస్లు పెంచి, ఓకేనా, దాని యొక్క మెటీరియల్ కూడా మీకు కావాల్సిన ప్రింట్ తీసుకునే విధంగా, ఓకేనా. అప్పటికి సిస్టంలో లింక్ ఇచ్చిన లింక్ ఉంది, అప్పటికి ఉంది లింక్ ఉంది, ఓకేనా. ఇంకా నేను వాట్సాప్ ద్వారా మీకు పంపిస్తే మీరు వాటిని ఇంకా ప్రింట్ తీసుకోవచ్చు, ఓకేనా. కొందరికి ల్యాప్టాప్లు ఉండవు, సిస్టమ్స్ ఉండవు, మొబైల్ ఉంది. ఒక్కోసారి పని జరగకపోతే రెండోసారి మెసేజ్ పెట్టండి. మంచిగా సాఫ్ట్గా పెట్టుకున్నాం పోదాం, ఎడ్యుకేషన్లో ఉన్నాం మనం మిత్రులారా. మీకు ఉద్యోగం రావడమే నా లక్ష్యం. నేను ఏదైనా పని మీద మర్చిపోయినా, ఏదో పనుల పడి అనేక మంది యాప్లో ఉండడం వల్ల మర్చిపోయినా, మీరు నా పని అయ్యేంత వరకు ఆ పని చేయించుకోవాలి. మీరు చేద్దాం, లేకపోతే ఇవాళ కాకుండా రేపైనా చేస్తా అని చెప్తున్నా, ఓకేనా. ఎగ్జామ్ వచ్చే వరకు ఎట్లా అంటే ఆ గ్రూప్ మీద వాటి మీద ఎంత అలర్ట్గా ఉంటా అంటే, అయ్యో పిల్లలకు ఆ ఏం డౌట్ వస్తుందో ఏమొస్తుందో, సిస్టంలో ఏమైనా ఇబ్బంది అవుతున్నాయో వాళ్ళకి ఇట్లా ఏమన్నా అని మీ పట్ల నేను అలర్ట్గానే ఉన్నాను. ఒక్కటి మీరు చదవనంత వరకు జాబ్ రాదు ఇప్పుడు. ఎందుకంటే ఈ జేఎల్, డిఎల్, పిఎల్ అనే కంటెంట్, డిఎస్ అనే కంటెంట్లు పెద్ద కంటెంట్లు, అవి పెద్ద కంటెంట్లు. వాటిని సార్లకి ఏమొచ్చిందని కాదు, మీకు వస్తే దాన్ని మీరు చేయగలుగుతారు. ఇది గుర్తుపెట్టుకోండి. నేను చెప్పేది ఫైనల్గా, ఏ క్వశ్చన్ అయినా నాకు టెక్నిక్ తెలిస్తే కాదు, నాకు 3 టెక్నిక్లు తెలిసినా నీకు ఒక టెక్నిక్ అనేది తెలవాలి, ఆన్సర్ చేసే విధానం అని ఉండాలి. అది ఎప్పుడు కాన్ఫిడెన్స్ ఎప్పుడు బిల్డప్ అవుతుంది? మీరు చదివినప్పుడు అవుతుంది మిత్రమా, గుర్తుపెట్టుకోండి. మీ ఫ్రెండ్గా చెప్తున్నా. నెక్స్ట్ వస్తుంది అనుకొని కూడా ఉండకండి, ఎందుకంటే ఇన్ కేస్ ఏమైనా అయితే ఇబ్బంది అవుతుంది, ఇంకోటి ప్రిపరేషన్ ప్రారంభించండి. కొంతమంది ఏమన్నా అంటే నా గ్రేడ్ 2 వచ్చేస్తుంది నా అని అట్లా కూర్చోకండి ఎప్పుడు కానీ, ఓకేనా. అట్లా ఎప్పుడు కానీ రెస్ట్కు రావద్దు, రెస్ట్కు రావద్దు. 2-3 సక్సెస్ అయితే తప్పేమున్నది చెప్పండి, 2-3 సక్సెస్ అయితే తప్పేముంది. ఇన్ కేస్ అయి ఒక్క మార్క్ తోటి మిస్ అయినా మన లక్ష్యం అనేది తగ్గద్దు అని చెప్తున్నా. ఇప్పటికి నా దగ్గరకు వచ్చి మీరు ఎంత టైం అయింది, నేను ఏ విధంగా మిమ్మల్ని ఇంప్రూవ్ చేస్తున్నా, అరే సార్ రోజు రోజుకు మన మీద కొంచెం నాలెడ్జ్ వీళ్ళకి వచ్చేంత వరకు రాదు. వీళ్ళకి వచ్చినాక ఎవరైనా కొంచెం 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 డెవలప్ అవుతారు. ఫస్ట్ రాంగ్గా బొచ్చడు క్వశ్చన్లు వేస్తారు నా మీద క్వశ్చన్లు వేసిన క్వశ్చన్లు ఎవరు వేయరు, ఓకేనా. కానీ వాళ్ళు ఏమవుతారు, వాళ్ళు లాస్ట్కు ఇక ఫ్రెండ్స్ అయినట్టు అవుతారు. సార్ చెప్పాలి, ఓకేనా. ఫస్ట్ రాంగ్ ఏం ఎందుకంటే తెలుగు వాళ్ళకి అర్థం కాదు, ఓకే వేయని వేయాలి తప్పేం కాదు, ఓకేనా. ఫస్ట్ ఫస్ట్ అర్థం కాదు, నేను పోగానే ఫస్ట్ ఫస్టే కెమిస్ట్రీ చదివినా పోయి చిన్న చిన్నగా చిన్న చిన్న చదువుకుంటూ వచ్చినాం, ఓకేనా. అదేవిధంగా కొంచెం ఓపిక చేసుకుంటే ఒక టాపిక్లో లేని ఎక్స్ప్లెనేషన్ ఇంకో టాపిక్లో దొరుకుతుంది, ఒక టాపిక్లో లేని ఎక్స్ప్లెనేషన్ ఇంకో టాపిక్లో దొరుకుతుంది. అంటే అక్కడ దాకా ఓపిక పట్టాలి కదా. రెండు, అక్కడ కాకపోతే ఫోన్ చేయండి. ఇప్పుడు ఇంతకుముందు ఒక అమ్మాయి ఫోన్ చేసింది, సార్ డౌట్ అని, కొద్దిగా ఆగమ్మ చెప్తా, ఓకేనా. మిత్రులారా ఇవాళ ఆరంభించండి.
పెద్ద కంటెంటు లాస్ట్కి వచ్చే వరకు ఇబ్బంది పడుతున్నారు. నేను లాస్ట్గా ఒక చివరిగా చెప్తున్నా, ఒక అబ్బాయి అన్నాడు, మీ దగ్గర కోర్స్ తీసుకుంటే సార్ ఆ కోర్స్ మొత్తం లాస్ట్ 15 డేస్లో చదివినా సార్ అన్నాడు. 15 డేస్లో బ్రెయిన్కి ఎక్కింది, అప్పటిదాకా ఎక్కలేదు సార్ అని. అప్పటికి what is what అర్థమైందని. మరి అదే కాక ముందు నుంచి ఎక్కుతా అంటే నీకు భయం రాలే, నీకు ఏం రాలేదు. విషయం ఏంటంటే నీకు భయం రాలేదు. అదే ఫస్ట్ నుంచి భయం ఉన్నట్లయితే ఈజీగానే ఎక్కుతుంది బ్రెయిన్కు. లాస్ట్ 15 డేస్ మాత్రం what is what మొత్తం అర్థమైంది సార్. ఎవరికైనా అంతే ఉంటుంది, 10th అయినా ఇంటర్ అయినా డిగ్రీ అయినా నా మాట వినండి, ఎవరికైనా ఎగ్జామ్ మూమెంట్లో కొంచెం భయం వచ్చి ఆటోమేటిక్గా మనకు అది దాని మీద పట్టొచ్చేస్తుంది. ఓకే, కానీ ఆరంభించిన తర్వాత ఒక సిలబస్కి ఒక సిలబస్ సంబంధం లేకుండా ఇచ్చిండు. ఓకేనా, ఒక సిలబస్కి ఒక సిలబస్ సంబంధం లేకుండా ఇచ్చిండు. ఇంతకుముందు నా గ్రేడ్ 2ది వేరు, వాటర్ బోర్డుది వేరు, జేఎల్డిఎల్ది కలుస్తలేదు, కొంత కొంత కలవట్లేదు. ఓకే, వాటర్ బోర్డు ఇప్పుడు ఎందుకంటే గ్రేడ్ 2 సిలబస్ పక్కా పెట్టండి, ఇక అది వేరే. ఓకేనా, కొంచెం పార్టే కలిసింది. నెక్స్ట్ ఈ యొక్క జేఎల్ డిఎల్ ఏపీపీఎస్సికును టీటీడీకి దానికి కూడా డిఫరెన్స్ ఉంది. ఓకేనా, దాని విధంగా ఏమైతున్నాయో కొంచెం బాగేం కాదు, కొంచెం వేరియేషన్లో ఉన్నది మిత్రులారా. టైం వేస్ట్ చేయకండి. ఖచ్చితంగా 100% మీరు లక్ష్యాన్ని చేరుకోవాలని కోరుకుంటున్నా మీరు రాజు సార్. ఓకేనా, thank you. ఓకేనా, ఈ కోర్సెస్ మీద ఎంత బర్డెన్ పెరిగితే ఇంకా పెరుగుతుంది తప్ప కానీ తగ్గది. అన్యాయం చేయదలుచుకుంటే తగ్గించాలి, సర్వీస్ చేయదలుచుకుంటే పెంచాలి, గుర్తుపెట్టుకోండి ఇక్కడ. రైట్, ఓకే. ఎందుకంటే ప్రతిదానికి రేపు చేసేటువంటి ఉద్యోగం, నేను ఒక మాట చెప్తున్నా ఫ్రెండ్గా, మీరు చేసే సాలరీ చిన్న సాలరీ ఏం కాదు, చిన్న సాలరీ ఏం కాదు, పెద్ద సాలరీ. దానికై కొంచెం అంత టైం ఇన్వెస్ట్మెంటు, మనీ ఇన్వెస్ట్మెంటు, ఓకేనా, వర్క్ ఎఫర్ట్ పెట్టాలి. ఇవన్నీ పెడితే తప్ప కానీ అవి ఉచితంగా చేరే పరిస్థితి. ఒక సునీతా విలియం తీసుకురావడానికి ఎంత ఖర్చు అయింది? పోతే ఒక పానం పోతే ఇద్దరు రెండు పానాలు పోతాయి కదా. అంత ఈజీ ఎంత పోగొడుతుంది చెప్పండి, చెప్పండి. ఎలన్ మస్క్ అడగండి ఎంత ఖర్చు అయింది, నాసాకి ఎంత ఖర్చు అయింది, ఎలన్ మస్క్ ఎంత ఖర్చు అయింది, దాని వచ్చే లాభం ఏముందో చెప్పండి. కానీ కాదు, ఒక రికార్డ్ అనేది. ఓకేనా, మీరు సక్సెస్ కూడా మీరు పెట్టుకునే ఎఫర్ట్ అనేది ఒక రికార్డు కావాలి. ఈ నెక్స్ట్ పెద్ద నోటిఫికేషన్స్ వస్తున్నాయి. ఇంకా కెమిస్ట్రీ అంటే ఓన్లీ జేఎల్ డిఎల్ పిఎల్ ఏం కాదు, ఒక డ్రగ్ ఇన్స్పెక్టర్ ఉన్నది, ఒక ఫుడ్ ఇన్స్పెక్టర్స్ ఉన్నవి. ఇప్పుడు గ్రేడ్ 2 పొల్యూషన్ బోర్డే కాకుండా, ఓకేనా, మళ్ళీ అవి కూడా సరిపోవట పోస్టు, మళ్ళీ నోటిఫికేషన్ ఇవ్వాల్సి వస్తుంది. తెలంగాణ ఏపీ ఆడబడ్డ అప్లై చేయాలి, ఈడబడ్డ అప్లై చేయాలి, ఎక్కడ పడ్డా అప్లై చేయాలి. వాళ్ళ ప్రభుత్వం ఇవన్నీ పాత నోటిఫికేషన్లే, కొత్త ప్రభుత్వ నోటిఫికేషన్లు కూడా రావడానికి సిద్ధంగా ఉన్నది. దేనికైనా ఒక్కసారి రెడీగా అండి. జిఎస్ అనేది జాగ్రత్త అని చెప్తున్నా నేను. కంటెంట్ వరకు ఇబ్బంది ఏం లేదు. జిఎస్ దానికి ఎందుకు భయపడుతున్నారో అర్థం కావట్లేదు. జిఎస్ అనేది జస్ట్ అది దాంట్లో ఏం రియాక్షన్ లేవు, మెకానిజాలు లేవు, రియాక్షన్ లేవు, మెకానిజాలు లేవు. పాత ఇప్పుడైతే ఫ్రీగా ఉన్నారు, ఒక 2-3 మంత్స్ వరకు ఎగ్జామ్ డేట్ ఉంది కావున ఒక రోజు ఒక్క పేపర్, ప్రీవియస్ పేపర్ ఒకటి రోజు ఒకటి చూసి చూడరా అండి జిఎస్. రెండు, ఆ క్వశ్చన్ల పరిధి ఏముంటాయి అని కొద్దిగా బ్రెయిన్ ఆన్ చేయండి, ఒక 2 సార్లు రాయండి ఒక పేపర్ను, క్వశ్చన్ ఆన్సర్, క్వశ్చన్ ఆన్సర్, ఒక ఫస్ట్ పేపర్ ఒకటి, రెండు జిఎస్ రెండో పేపర్, క్వశ్చన్ ఆన్సర్, ఆ GK current affairs, next current affairs main current affairs, science and technology ఏముంటాయి, ఎప్పటికి పోతున్నాయా సైన్స్ అండ్ టెక్నాలజీ రాకెట్లు, ఎప్పటికీ అణుబాంబులు తయారు చేస్తారా, ఎప్పటికీ నానో టెక్నాలజీ ఏర్పడుతుందా, ఎప్పటికీ ఇంధనాలు తయారు చేస్తున్నారా, ఎప్పటికి కంప్యూటర్ తయారు చేస్తున్నారా? ఏదో 6 నెలల ఒకటి 3 నెలల ఒకటి మిత్రులారా గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ నాకు కూడా మంచిగా అనిపించలే, కానీ జిఎస్ అనేది ఒక ఆఫీసర్ తయారు చేయడానికి ఉండవలసిన మినిమం రూల్స్ అవి. ఒక జాగ్రఫీ తెలవాలి, డిజాస్టర్ చూసినాం ఎంత ఏమైందో, మయన్మారు, థాయిలాండ్ ఏమైంది, మొత్తం కుప్పగూలింది, 12 నిమిషాలలో మొత్తం కుప్పగూలినాయి. డిజాస్టర్స్ అప్పుడు ఎక్కడ కురకాలి, ఒక మైదానం మీద కురకాలి, పెద్ద పెద్ద బిల్డింగ్లలో ఉండద్దు, గుర్తుపెట్టుకోండి, పెద్ద పెద్ద అపార్ట్మెంట్లలో ఉండద్దు అని చెప్తుంది. ఏ రాత్రి ఏమైనా అయిందనుకో, నువ్వు 110 అంతస్తుల బిల్డింగ్లు ఉంటానా అంటే ఏ రాత్రి ఏమైనా అయితే ఇబ్బంది అవుతుంది, లిఫ్ట్లు పని చేయకుండా ఇబ్బంది అవుతుంది. ఏమైనా మధ్యలో ఇప్పుడు నువ్వు 100 అంతస్తులు ఉన్నావు, మధ్యలో ఏమైనా ఫైర్ అయిందనుకోండి, ఎటు రుక్తో చెప్పండి, అన్ని బంద్ అయిపోతాయి, కరెంట్ పవర్లన్నీ కట్ అయిపోతాయి, అన్నీ గాలిపోతుంటాయి పైకి, వాటర్ కూడా సప్లై చేయలేరు. అంటే అందుకు ఏదో మన పానాలు గాల్లో పెట్టుకుని బతికినట్టు తప్ప ఏం లేదు. అందుకు ఏం చేయాలి, చిన్న చిన్న ఇల్లు, అది దూరం ఉన్నా మంచిదే, ఒక మామూలు ఇంట్లోనే తీసుకుంటే అనేది ఏమైనా ప్రమాదం జరిగితే బయట కురికేస్తాం. ఇవన్నీ ఎక్కడ ఉన్నాయి? ఇవన్నీ డిజాస్టర్ మేనేజ్మెంట్లో ఉన్నటువంటి ఉన్నాయి. వర్షాలు పడ్డప్పుడు చెట్ల కిందికి పోవద్దు, ఎందుకంటే పిడుగులు పడతాయి. పిడుగులు పడితే పోవద్దురా బాబు, పిడుగులు వేస్తే చెట్టు మీద పిడుగులు వేస్తుంది, ఏదైనా బయట ఉండైనా తడువు, ఏం కాదు, బయట ఉండైనా తడువు. అంటే కొన్ని రూల్స్ చెప్తున్నవి, పాలిటీ రూల్స్ చెప్తున్నవి. నీకున్నటువంటి బాధ్యత, నీ పౌరుని బాధ్యత ఏంటిది, ఎట్లా పడితే అట్లా ఏం నీ ఇష్టం ఉన్నట్టుగా బయట రోడ్డు మీదకి వచ్చి మాట్లాడడం, ఎవరి వల్ల వాళ్ళ జోలికి పోతే దానికి హక్కులు ఉంటాయి కదండి, మినిమం రూల్స్ ఉంటాయి. ఏ ఆర్టికల్ ఏం చెప్తుంది, షెడ్యూల్స్. ఒక్క 30 పేపర్లు చదివి వదిలిపెట్టండి అని చెప్తున్నా. JL, DL, PL, ఓకేనా, అసిస్టెంట్ ప్రొఫెసర్స్, ఓకేనా. నెక్స్ట్ ఎవరైనా కానీ ఇప్పుడు ఎవరైనా జనరల్ స్టడీస్ ఉంటే ఒక 30 పేపర్లు క్వశ్చన్ ఆన్సర్, క్వశ్చన్ ఆన్సర్, దాని చుట్టూ ఏమున్నదో చూసుకోండి. లేదా నేను నాకున్న ఆ పరిజ్ఞానాన్ని చెప్తా మీకు, నాకున్న దాని మీద ఫస్ట్ స్టార్టింగ్. ఎందుకంటే ఇంకా చదువు బాగా వచ్చినోడు కంటే చదువు తక్కువ వచ్చినోడు బాగా చెప్తాడు. చదువు బాగా వచ్చినోడు ఏం చెప్తాడంటే దాన్ని ఏ ఆర్టికల్ అయినా ఇంత పెద్దగా చెప్తాడు. అంటరానితనం 17th article, 17 అంటరానితనం, అన్టచబిలిటీ. అది వాళ్ళు చెప్తే ఏంటంటే ఇక కుల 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 కులానికి చెప్తాడు మొత్తం. కానీ మనకు అంత అవసరం లేదు, జస్ట్ ఏ ఆర్టికల్ ఏం చెప్తుందో గంతే అవసరం మనకు కదా. ఇప్పుడు నేను కెమిస్ట్రీ చెప్పాలంటే ఎట్లయితే చెప్తున్నానో వాళ్ళు అట్లా దాన్ని చెప్పుకొస్తారు. అందుకు దాన్ని తక్కువ చేసి చూసుకోవాలని చెప్తున్నాం మనం. గ్రూప్స్ కాదు, ఏం కాదు, ఏ సబ్జెక్ట్ యొక్క ఫండమెంటల్ 10th class matter అని చెప్తున్నా మిత్రులారా, గుర్తుపెట్టుకోండి.
ఎందుకంటే ఒక కంటెంట్ తోటి సబ్జెక్ట్ ఎప్పుడు నౌకరు రాదు, కంటెంట్ తోటి ఎప్పుడు రాదు. అదే కాక మీరు ఒకవేళ గ్రేడ్ 2 అనలిస్ట్ ఉన్నారనుకోండి, దాంట్లో ఒక 100 120 చేసిరు అనుకోండి, పక్కా జాబ్ అన్నట్టే. కానీ 120 దాకా ఏడబోయేటట్టుంది అది, ఆ పేపర్ ఏడబోయేటట్టుంది 120 కదా. 100 దాటినా కానీ పక్కా కన్ఫామ్ అన్నట్టే. 100 దాటినా అదొక 100 దాటింది, ఇదో 110 120 దాకా దాటింది సబ్జెక్టు. చెప్పండి, లెక్క పెడితే ఎక్కడికి పోతుందో చెప్పండి. 100 120 కాక చేసి అది సబ్జెక్ట్ 1 రా ఏది జనరల్ స్టడీస్ కాక 110 120 చేస్తే, ఇదొక 120 120 చేస్తే 120 అంటే 240, 120 అంటే 240 కంటెంట్, 240 240 340 350 అంటే ర్యాంకులు ఉంటావు, ఎవ్వని దొరకనంత. నీ తర్వాత ఒక 30 మార్కుల కింద ఉంటుంది నౌకర్, 20-30 మార్కుల కింద ఉంటావు. మరి అట్లా చేసినావా? చేయలేదు. ఎందుకు అంటే ఒకటి టైం ప్రాబ్లం, రెండు పేపర్ ప్రాబ్లం, మూడు ప్రిపరేషన్ల ప్రాబ్లం. నెగటివ్ థాట్తో స్టార్ట్ చేయదు ఎప్పుడు కానీ గుర్తుపెట్టుకోండి, ఓకేనా. ఏదైనా మీ నాలెడ్జి, నా నాలెడ్జి, యాప్ నాలెడ్జి, ఓకేనా, గూగుల్ నాలెడ్జి, యూట్యూబ్ నాలెడ్జ్, ఇవన్నీ నాలెడ్జ్ని కలుపుకొని ఓకేనా మనము ముందుకు సాగితే 100% జాబ్ వస్తుందని చెప్తున్నా. 100% వస్తుంది. ఈ రోజులో ఎక్కడికి ఆఫ్లైన్ పోయినా అన్ని టాపిక్లు చెప్తూ లేడు, కోచింగ్ స్టార్ట్ చేసేటోడు లేడు. వెతకకండి అని చెప్తున్నా మిత్రులారా, వెతకకండి, టైం వేస్ట్ తప్ప ఏం లేదు. ఎందుకు అంటే డిఎస్సి లెక్క 16,000 పోస్టులు, 20,000, 17,000 పోస్టులు పడేది కాదు కదా. ఆ ఒక్కొక్క పోస్టే మనకు సరిపోతుంది, ఒక్క పోస్ట్ ఒకైనా సరిపోతుంది. మిత్రులారా జాగ్రత్త అని చెప్తున్నా. పెట్టుకోండి ఒక నిర్దిష్టమైనటువంటిది ఒక ప్రణాళిక, టైం టేబుల్, బుక్స్, ఏమేమి బుక్స్ ఉండాలి. యాప్లో టోటల్ యాప్ మెటీరియల్ అవైలబుల్ ఉంది. మామూలుగా యాప్లో మీరు చూడండి ఎన్ని ఫైల్స్ ఉన్నవి, ఎన్ని ఫైల్స్ ఉన్నవి, ఎన్ని టెస్టులు ఉన్నవి, ఓకేనా. దాన్ని కొనసాగిద్దాం, ఓకేనా. మంచిగా ఎంజాయ్గానే తొందర ఎటు పోయినా కానీ మీకు ల్యాప్టాప్ సిస్టమ్ లింక్ ఇస్తా, మీకు ప్రింటింగ్ ఆప్షన్ ఉన్నది. కొంచెం ఆలోచన, మీ దగ్గర నాలెడ్జ్ ఉంది, మీరు ఆల్రెడీ సమ్ క్వాలిఫైడ్ పర్సన్సే. మీ ఎప్పుడు మనము జీరోతో అని ఉన్నాం అనుకోవద్దు ఎప్పుడు కానీ, గుర్తుపెట్టుకోండి. జస్ట్ నేను ఒక వెపన్ లాంటి వాడిని, ఇన్ కేస్ అయి నువ్వు నీ వల్ల కానప్పుడు నా వెపన్ నువ్వు వాడాలని చెప్తున్నా. నువ్వు ఎప్పటికీ ఒక యాప్ ఉంది నా దగ్గర, వెపన్ ఉంది అని వాడు ధైర్యంగా ఉంటాడు ఎప్పుడైనా గుర్తుపెట్టుకో. ఎవరైనా మంచిదే, ఒక పోలీస్ ఆఫీసర్ పోతున్నాడంటే తన దగ్గర ఏముంటుంది, ఒక వెపన్ ఉన్నది అనుకో, ధైర్యంగా ఉంటాడు. ఇంకా గన్మెన్ గిట్ల ఉండే ఇద్దరు అనుకో, ఇంకా ఇంకా ధైర్యంగా ఉంటాడు. ఏంటంటే నా చుట్టూ నన్ను కాపాడడానికి ఇద్దరు ముగ్గురు ఉన్నారు తీయని, ఇంకో ధైర్యంగా ఉంటాడు. ఎస్ అంటే రేపు పొద్దున ఒక యాప్ నేను ఉన్నాను రోజు నిన్ను మోటివేట్ చేయడానికి, సబ్జెక్ట్ చెప్పడానికి నేనున్నా. దాంట్లో ఉన్నటువంటి వీడియోస్ పెద్దగా ఏం పేపర్ మళ్ళీ ఒకటి గుర్తుపెట్టుకోండి, సిలబస్ కంటెంట్ పెద్దగా ఇస్తాడు, కానీ మళ్ళీ వాడు ఎటువైపు పోతాడో తెలియదు వానికి.
మొన్నగాక వాడు అంటే ఏం బ్లూ ప్రింట్ లేదని చెప్పినని నా మాట వినండి. తొలుత ఫస్ట్ మీకు నా మీద కొంచెం ఎవరికైనా నా ఎందుకంటే తీయటి మాట ఫస్టే ఉంటే లాస్ట్కి వీడు వేస్ట్ కాడరు అంటారు. అదే మాట కాక ఫస్ట్ మంచిగా లేకపోతే లాస్ట్ చివరిగా వర్క్ చేసిన బట్టి is super. ఇప్పుడు అంటున్నారు Raju sir is a super. నా చెల్లెలు, నా అక్కలు, my brothers అందరు నా యాప్ నేను అది అనుకుంటా వీళ్ళని ఎట్లా డెవలప్ చేస్తున్నా, నేను ఏం కథను ఎప్పటికి ఎల్లవెల్ల ఆలోచిస్తూనే ఉంటాను. మిత్రులారా గుర్తుపెట్టుకోండి, బ్లూ ప్రింట్ లేదు. ఒక జేఎల్, డిఎల్, ఒక పిఎల్ అనేక సిలబస్ రాసిండు. మరి దాంట్లోకి వెళ్ళి అడిగే క్వశ్చన్లు ఎన్ని? 150 క్వశ్చన్లు. మరి ఆ సిలబస్ క్వశ్చన్లు ఎటు పోతాడు, ఎట్లా అడుగుతాడు క్వశ్చన్లు అంటే అది కూడా టాపిక్ 2 3, టాపిక్ 2 3 వేసుకుంటా పోతే కొన్ని టాపిక్లో కొన్ని ఎక్కువైతే కొన్ని టాపిక్లు అడగడు, బాధపడిన అవసరం లేదు. నేను అనుకున్న గ్రేడ్ 2లో నాన్ ట్రాన్సిషన్ వచ్చి వస్తాడు కావచ్చు అనుకున్నా, నాన్ ట్రాన్సిషన్లే తక్కువ పడ్డాడు, నాన్ ట్రాన్సిషన్లే తక్కువ వచ్చిండు. అంటే దానివల్ల ఏం చేస్తాం మరి చెప్పండి? అంటే 8 టాపిక్లు ఉన్నాయి, దాంట్లో 8 కాదు 9 10 టాపిక్లు ఉన్నాయి. మరి ఒకవేళ వాడు గ్రేడ్ 2 దాంట్లో నాన్ ట్రాన్సిషన్ వచ్చిండు అనుకోండి, నాన్ ట్రాన్సిషన్ వచ్చిండు చూస్తే మరి అప్పుడు మీరు ఏమంటారు చెప్పండి? దాన్ని నేను తక్కువ అంచనా వేసింది అనుకోండి. అంటే ఇది కూడా ఒక గేమ్ లాంటిది గుర్తుపెట్టుకోండి. ఇంకా ఆడికి రివిజన్ చేసిన టాపిక్లు మంచిగా వచ్చినాయి, సంతోషం. రివిజన్ చేసిన టాపిక్లు ఎంత అయితే రివిజన్ చేసినామో ఇప్పుడు టైం సేవ్ అవుతుంది. Please my dear friends, time save అవుతుంది. Alpha halogenation, glycine, acetic acid, glycine వలన వచ్చే అది ఎసిటిక్ యాసిడ్ తీసుకుంటే గ్లైసిన్ వస్తుంది, గ్లైసిన్ ఎస్ క్లోజ్ కోవర్, టైం సేవ్ అవుతుంది. దానివల్ల ఒక టీచర్ వలన, ఒక కోర్సు వలన ఏమవుతుంది? టైం సేవ్ అవుతుంది. ఓకేనా? రైట్, thank you అందరికీ. Good morning. Please like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీరు లక్ష్యాన్ని 100% పర్ఫెక్ట్ మొదలుపెట్టండి. ఎంత కంటెంట్ ఉందో ఆ కంటెంట్ మొత్తం అంతా చదవాల్సిన అవసరం ఉంది. డిఎస్ వాళ్ళు GK, current affairs, prospect education, psychology, subject and method, ఏ ఒక్కటి వదిలిపెట్టినా జాబ్ రాదు. నెక్స్ట్ జేఎల్, డిఎల్, పిఎల్ వీళ్ళందరికీ అన్నిటో సేమ్ అది. GS and content, GS and content, general studies and content 100%. అదే జిఎస్ నేను చెప్తున్నా, ఒకరి 4 వచ్చినాయి 5 వచ్చినాయి జాబ్లు అంటారు. ఎట్లా వస్తాయి చెప్పండి? 4 5 ఎట్లా వస్తాయి? 4 5 ఎట్లా వస్తాయి? అన్నిటికి అదే జిఎస్ఏ, అన్నిటికి ఏంటిది అదే జిఎస్ కాదా? మరి రాదా? ఇప్పుడు పొల్యూషన్ బోర్డుకు అదే జిఎస్, జేఎల్డిఎల్కు అదే జిఎస్, గ్రూప్ 2 అంటే మన కంటెంట్తో పాటు అది ఉన్నదంటే ఒక్కసారి సెట్ చేయండి ఆ 10 అంశాలను, ఆ 10 అంశాలను 10 అంశాలను సెట్ చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఓకేనా? దాని మీద పట్టు ఖచ్చితంగా అవసరం అని చెప్తున్నా. దాంట్లో ఏం లేదు, సైన్ టీటా లేదు, కాస్ టీటా లేదు, రియాక్షన్ లేవు, జస్ట్ థియరిటికల్ మ్యాటర్.
ఓకేనా? థియరిటికల్ మ్యాటర్ పెద్ద చూడండి. రైట్, thank you అందరికీ. అందరు వన్స్ అగైన్ గుడ్ మార్నింగ్, రంజాన్ శుభాకాంక్షలు మిత్రులారా. రైట్, ఈ రోజుతోటి పండుగలు కూడా దరిదాపు శివరాత్రి అయిపోయింది, నెక్స్ట్ ఉగాది అయిపోయింది, రంజాన్ అయిపోయింది. ఓకేనా? తెల్లారితోటి మొత్తం అన్ని పండుగలు అన్నీ అయిపోతున్నాయి. రైట్, ఓకే. ఇక మళ్ళీ ఇక శ్రీరామనవమి ఒకటి ఉన్నది, తర్వాత మళ్ళీ ఎక్కడో మళ్ళీ కానీ పండుగలు వస్తుంటే పోతుంటే మన దగ్గర సాలరీ ఉండాలి కదా. మన దగ్గర సాలరీ ఉంటే మనం ఎంజాయ్గా జరుపుతాం. గవర్నమెంట్ హాలిడే ఇచ్చింది, ఆనాడు నీకు 2 నీకు 3-4 వేలు ఉన్నట్టే కదా. అబ్బా ఏం కాదురా బాబా, ఎంజాయ్ చేసిన ఇవాళ ఇంటికాడ ఉన్నా కానీ నాకు సాలరీ పడుతుంది. గవర్నమెంట్కున్న గొప్పతనం ఎవరు చెప్పరు. నువ్వు కూర్చున్న సాలరే, నిలబడ్డ సాలరే, నడిచిన సాలరే, నువ్వు పడుకున్న సాలరే. ఎందుకంటే నువ్వు గవర్నమెంట్ ఎంప్లాయీ కదా. వాళ్ళు హాలిడే ఇచ్చినాడు సాలరే, నువ్వు హాలిడే తీసుకున్నాడు కూడా సాలరే. నువ్వు లీవ్ పెట్టినా నీకు లీవ్స్ ఉంటాయి కదా, నీకు లీవ్స్ ఉంటాయి కదా. ఓకేనా? ఆ విషయాలు ఎవరు చెప్పరు. రైట్, thank you అందరికీ, ఆల్ the best.